సర్వేపల్లి నియోజకవర్గంలో పార్లమెంట్, శాసనసభ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహిస్తున్నారు. మొత్తం సర్వేపల్లి నియోజకవర్గంలో యాభై ఒక్క వేల ఆరు వందల మంది ఓటర్లు ఉండగా, అందులో పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఆరు మంది పురుషులు, అదేవిధంగా ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై ఒకటి మంది స్త్రీలు, ఇతరులు ముగ్గురు ఉన్నారు. ఈరోజు మండలంలోని యాభై బూతులలో ప్రశాంతంగా ఓటింగ్ నిర్వహించారు. మహిళలు ఆయా బూతులలో బారులుగా నిలబడి తమ ఓటింగ్ హక్కును వినియోగించుకున్నారు. వృద్ధులు, వితంతువులు, వికలాంగులు వాహనాల్లో తరలివచ్చి తమ ఓటింగ్ ప్రక్రియను వినియోగించుకోవడం జరిగింది. కొన్ని చోట్ల, ప్రధానంగా సౌతాములూర్, మండపం గ్రామాలలో స్వల్ప వివాదాలు తారస్థాయికి చేరినప్పటికీ స్థానికులు, పోలీసులు సర్దుబాటు చేశారు. స్థానిక ఎస్ఐ జంపాని కుమార్ ఆధ్వర్యంలో ఫ్లయింగ్ స్క్వాడ్ ఎక్కడికెక్కడ పర్యటిస్తూ శాంతి భద్రతలు కాపాడడంలో చాలా పటిష్టంగా వ్యవహరించారు. మొత్తం మీద తోటపల్లి గూడూరు మండలంలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. ఇప్పటి వరకు సుమారు నలభై శాతం ఎన్నికల ఓటింగ్ శాతం అధికమైనట్లు తెలుస్తుంది.